ముహూర్తం అనగా శుభప్రదమైన కాలం. ఈ ముహూర్త శబ్దానికి అర్థం ఏంటంటే హూర్ఛతి గచ్చతి అంటే కదులునది అని అర్థము. అంటే అర్థం కాకుండా హుర్ఛా కౌటిల్యే అని జటిలమైనది, అర్థం చేసుకోవడానికి వీలు కానటువంటి సమయాన్ని ముహూర్తము అంటాం. సాధారణ పరిభాషలో కాలాన్ని లెక్కించే క్రమంలో ముహూర్తం అంటే ఘటికాద్వయం ముహూర్త, రెండు ఘడియల కాలాన్ని ముహూర్తం అంటారు. ఒక ఘడి అనగా ఇరవై నాలుగు నిమిషాలు, రెండు ఘడియలు అనగా నలభై ఎనిమిది నిమిషాలు. నలభై ఎనిమిది నిమిషాల ప్రమాణాన్ని సూచించేటటువంటి కాలాన్ని ముహూర్తం అంటారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ముహూర్తానికి అర్థం ఏంటయ్యా అంటే గ్రహదోష వర్జితంగా ఉండాలి, గ్రహ బల అనుకూలంగా ఉండాలి, శుభగ్రహాల యొక్క బలంతో పాటు శుభగ్రహ వీక్షణం కూడా ఉండాలి. అటువంటి యొక్క కాలాన్ని అంటే శుభకార్య నిర్ణయ కాల ముహూర్త. శుభకార్య నిర్ణయం, శుభము అంటే మంచి కార్యం, శుభప్రదమైనటువంటి శుభాన్నిచ్చేటటువంటి మేలు చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో, అభివృద్ధిని సాధించడానికి వినియోగించే పనులు ఏవైతే ఉంటాయో ఆ కార్యముల యొక్క కాల నిర్ణయము చాలా కఠినంగా జటిలంగా ఉంటుంది. ఎందుకని అంటే ఇక్కడ పంచాంగ శుద్ధితో పాటు ఏకవింశతి మహాదోషాలని ఇరవై ఒక్క మహాదోషాలు ఉంటాయి. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి లేని సమయం రావటం చాలా దుర్లభంగా ఉంటుంది. ఉన్నంతలో మంచి కాలము, అలాగే గురుబలము, శుక్రబలము, బుధగ్రహ బలము, ఈ మూడు గ్రహాల యొక్క బలాలు ఉండాలి. శుభ లగ్నాలై ఉండాలి. అంటే శుభగ్రహముల యొక్క లగ్నాలు, శుభగ్రహాలు ఏవైతే ఉన్నాయో చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు, వీరికి సంబంధించినటువంటి లగ్నాలు మనకిక్కడ వివాహానికి ఉండాలి. అలాగే వీరు కూడా బలంగా ఉండాలి, కేంద్ర కోణాల్లో బలం ఉండాలి. వివాహానికి తీసుకుంటే సప్తమ శుద్ధి ఉండాలి. అక్కడ సప్తమ స్థానం అనే కేంద్రంలో ఎటువంటి గ్రహాలు ఉండకూడదు, జామిత్ర శుద్ధి అక్కడ అవసరం. ఈ మిగతా కేంద్రాల్లో అలాగే కోణాల్లో గ్రహబలం ఉన్నప్పుడు అది శుభప్రదమైనటువంటి అభివృద్ధిని ప్రసాదిస్తుంది. అలాగే ప్రధానంగా ఈ ముహూర్తాన్ని మరొక విధంగా చూస్తాం, దీన్నే లగ్నము అని పిలుస్తాం. లగ్నము అంటే ఏంటయ్యా అంటే ఆ మంచి పని చేయటానికి ఉపయోగమైనటువంటి శ్రేష్టమైన కాలం. దాన్నే పుష్కరాంశ, శుభాంశ, శుభనవాంశ ఈ విధంగా మనం తెలుసుకుంటాం. దీనికి లగ్నం ఎలా ఉండాలంటే శుభేక్షితయుతాశస్తాః, ఉద్వాహేఖిల రాశయ శుభ షడ్వర్గగే లగ్నే మహాదోష వివర్జితే. ముందు మాట ఏం చెప్పారు? శుభేక్షితయుత శస్తాః, శుభేక్షితయుతాః శస్తాః, శుభగ్రహముల చేత చూడబడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో అది ప్రశస్తమైనది, శస్తమైనది, శ్రేష్టమైనది, ఉపయుక్తమైనది. అలాగే శుభగ్రహములతో కూడిన లగ్నం, లగ్నంలో శుభగ్రహాలుంటే అది కూడా బలవంతమైనది. అలాగే గ్రహాలకి షడ్వర్గ బలములను ఉన్నాయి. కాల, దిక్కు, స్థాన, చేష్ట, దృగ్, నైసర్గికమని ఆరు విధాలుగా మనకి కాలబలం ఉంటుంది. అంటే షడ్వర్గ బలములు ఆరు విధాలుగా ఉంటుంది. ఈ ఆరు విధాలైనటువంటి మళ్ళీ కాలబలం వేరే ఉంది. ఆరు అంటే మనం తీసుకునేటటువంటి యొక్క సమయానికి ఉన్న గ్రహాల యొక్క అనుకూలత శుభ షడ్వర్గములై ఉండాలి. అంటే షడ్వర్గ బలాలు పొంది ఉండాలి, అలాగే ఉచ్చ బలాలు పొంది ఉండాలి, అలాగే హోరా బలాలు మొదలైన దిగ్బలము, స్థాన బలము, కాలబలము, అయన బలము, చేష్టాబలము, ఇవన్నీ కాలబలంలో ఉంటాయి. అలాగే దృష్టి బలము, అలాగే నైసర్గిక బలము, వీటితో ఉన్నటువంటిదై ఉండాలి. ఇంకా ఏం చెప్పారు? ఇంతే సరిపోదయా, మహాదోష వివర్జితే. మహాదోషములని ఏవైతే శాస్త్రాలు చెబుతున్నాయో, ఉత్పాతములు ఏవైతే ఉన్నాయో, ఆ దుష్ట గ్రహ సంబంధమైన నక్షత్ర దోషములు ఏవైతే ఉన్నాయో అవన్నీ లేకుండా మహాదోషములను ఏకవింశతి ఏవైతే చెప్పుకొచ్చారో అవన్నీ వివర్జితే, వర్జితములై ఉండాలి. అలాంటి యొక్క కాలాన్ని పండితులు నిర్ణయించటం చాలా శ్రమతో కూడినటువంటి పని. అంటే ఒకటి అనుకూలిస్తే ఒకటి అనుకూలించదు. వారదోషం ఉన్నదంటే నక్షత్ర దోషం ఉండకుండా చూడాలి. అంటే బుధ గురు శుక్రయోహ ఉత్తమం, బుధవారం గురువారం శుక్రవారములు ప్రశస్తములు, ఆ శని ఆది మధ్యమం. కాబట్టి శని ఆది కార్యక్రమాలు చేయటం మధ్యమ ఫలాన్ని ఇస్తాయి. తర్వాత మంగళం వర్జయేతు, సోమవారం అనేది కొన్నిటికి ఉపనయనానికి గృహప్రవేశానికి పనికొస్తుంది. వివాహ విషయంలో కొన్ని రాష్ట్రాల్లో ఆ సాంప్రదాయం ఉంటుంది, కొన్ని రాష్ట్రాల్లో లేదు. బుధ గురు శుక్రవారాలు ప్రశస్తంగా ఉంటాయి. ఇలా ఇలా నక్షత్ర అలా ఇలా వార బలము, అలాగే శుభ నక్షత్రాలు, అలాగే కొన్ని లగ్నములు, ఆ లగ్నం పైన ఉన్నటువంటి గ్రహ వీక్షణాలు, వీటన్నిటి యొక్క సమాహారం ఈ చెడు లేకుండా తీసుకునేటటువంటి మంచి కాలాన్ని మనము ముహూర్తము అని వ్యవహరిస్తాం.